అందరికీ నమస్తే అండి. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల నైంటీ నైన్ పర్సెంట్ అబోవ్ ప్రాంతాల్లో టీడీపీకి జనసేనకి సమన్వయం బాగానే ఉందని బయట అనుకుంటున్నారు, బయట అనుకోవడం. అలాగే రాష్ట్ర స్థాయిలో డిప్యూటీ సీఎం గారికి అంటే పవన్ కళ్యాణ్ గారికి అండ్ సీఎం గారికి చంద్రబాబు నాయుడు గారికి అండ్ లోకేష్ గారికి వీళ్ళందరికీ సమన్వయం బాగానే ఉంది. బాగానే మాట్లాడుకుంటున్నారు, బాగానే డిస్కస్ చేసుకుంటున్నారు, నామినేటెడ్ పదవుల విషయంలో అన్ని విషయాల్లో బాగానే ముందుకెళ్తున్నారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు నిన్న కూడా మాట్లాడే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి అనేటట్టు ఆకాంక్షించారు. ఇట్లా అంటే ఇద్దరి మధ్య ఏ గ్యాప్ ఉన్నట్టు బయటకు రావట్లా. కానీ అక్కడక్కడ సోషల్ మీడియాలో మాత్రం టీడీపీకి జనసేనకి మధ్య చిన్నపాటి గ్యాప్స్ సందర్భానుసారంగా బయటపడుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే అసలు పిఠాపురం నియోజకవర్గంలో ఏం జరుగుతోంది? పిఠాపురం నియోజకవర్గంలో వర్మ గారు ఇప్పుడు జనసేన పార్టీకి శత్రువుగా మారారు. అలాగే వర్మ గారికి జనసేన పార్టీ శత్రువుగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రెండు పార్టీలు సమన్వయంతో ఉన్నాయి. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో పొత్తు అంటున్నారు, ఏళ్ల తరబడి పొత్తులో ఉంటామంటున్నారు, మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తామంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గం పిఠాపురంలో మాత్రం పరిస్థితి వేరేలా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ జనసేన వాళ్ళు కొట్టుకున్నారంటే నమ్మగలరా? బహుశా ఇది బయటకు వచ్చిందో లేదో ఈ విషయం. మీరు ఎక్స్క్లూజివ్గా పక్కన విజువల్స్ చూడొచ్చు, పక్కన వీడియోస్ చూడండి. ఏమి లేదు, ఒక చిన్న ఇష్యూ. మూలపేట అనే ఒక గ్రామంలో స్కూల్ కమిటీ సంబంధించి ఆ గ్రామంలో ఒక నాలుగు నామినేటెడ్ పదవులు ఉన్నాయంటండి. నాలుగుట్లో మూడు జనసేనకు ఉన్నాయి, ఒకటి టీడీపీకి ఉంది. అక్కడ స్కూల్కి ప్రహరీ గోడ నిర్మాణానికి సంబంధించి నిధులు ఏవో వచ్చాయి. ఆ విషయంలో, ఆ ప్రహరీ నిర్మాణం విషయంలో టీడీపీకి జనసేనకి మధ్య వివాదం జరిగింది. జనసేన పార్టీలోకి కొత్తగా వైసీపీ వాళ్ళు కొంతమంది వచ్చారు. దాంతో అక్కడ ఒరిజినల్ మొదటి నుంచి ఉన్న టీడీపీ వాళ్ళకి ప్లస్ జనసేనలోకి కొత్తగా వచ్చిన వైసీపీ వాళ్ళకి మధ్య గొడవ మొదలైందంట. అక్కడ మొదలైన గొడవ ఆగట్ల. ఈరోజు ఈ ఈ పరిస్థితి వరకు వచ్చింది. పక్కన కొట్టుకుంటున్నారు, కొట్టారు. సో ఇది పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితి ఇది. ఇలాగని నేను అన్ని చోట్ల పిఠాపురం నియోజకవర్గం మొత్తం ఇలాగే ఉందని నేను చెప్పట్లా, చాలా చోట్ల ఇదే జరుగుతుంది. జనసేన పార్టీలోకి వైసీపీ వాళ్ళు వెళ్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీతో వైసీపీకి ప్రధాన శత్రుత్వం కాబట్టి వైసీపీ వాళ్ళు టీడీపీతో కాంప్రమైజ్ అవ్వరు. అయితే జనసేనతో అవుతున్నారు తప్ప అక్కడక్కడ టీడీపీతో కాంప్రమైజ్ అవ్వలేక జనసేన పార్టీలోకి వెళ్ళిపోయి రాజకీయం చేస్తున్నారు. ఇప్పుడు ఒంగోలులో ఏం జరుగుతుంది? బాలినేని గారు జనసేనలోకి వెళ్ళి రాజకీయం చేస్తున్నారు. టీడీపీతో అక్కడ జన జనార్దన్ గారితో కాంప్రమైజ్ అవ్వలేదుగా. అలాగే చాలా చోట్ల అదే జరుగుతుంది. సో పిఠాపురం నియోజకవర్గంలో గ్రౌండ్ లెవెల్లో అదే జరుగుతుంది. దానివల్ల గ్రూపులు వచ్చేసాయి. ఇప్పుడు వర్మ గారు ఉన్నారు, పిఠాపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్. ఆయన నమ్ముకుని అక్కడ టీడీపీ క్యాడర్ ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ, ఆయన అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్లస్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అండ్ జనసేన పార్టీ అధినేతే ఆయన. సో ఆయన ఆయన ఆ నియోజకవర్గం ఆయన సొంతం, ఆయనకు అడ్డా.
సో మరి అటువంటి చోట్ల జనసేనకి టీడీపీకి సమన్వయం లేకపోతే ఎట్లా? ఈ బాధ్యత ఎవరు తీసుకోవాలి? వర్మ గారు తీసుకుంటారా? పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారా? లేదా మొన్న కామెంట్ చేసిన నాగబాబు గారు తీసుకుంటారా? లేదా లోకేష్ గారు చంద్రబాబు గారు తీసుకుంటారా? అక్కడ క్యాడర్ రెస్పాన్సిబిలిటీ ఎవరిది? క్యాడర్ కొట్టుకుంటున్నారు, వాళ్ళ మధ్య సమన్వయం ఏర్పాటు చేసే బాధ్యత ఎవరిది? నేను అనుకోవడం అతి కొద్ది రోజుల్లో పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ జనసేన సమన్వయం కోసం ఒక కమిటీ వేయాల్సి వస్తుంది. ఇప్పటికిప్పుడు అవసరం రాకపోవచ్చు, కానీ ఇటువంటి ఘటనలు తరచూ జరిగాయి అనుకోండి, చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న విషయాలకి ఇంతంత పెద్ద పెద్ద ఘటనలు జరుగుతుంటే ఫ్యూచర్లో ఏం చేస్తారు? టీడీపీ నుంచి ఒక ఐదుగురిని, జనసేన నుంచి ఒక ఐదుగురిని కలిపి ఒక పది మందిని కలిపి ఒక కమిటీ వేస్తారు. లేదా ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి ఎంతో ఐదుగురు కావచ్చు, పది మంది కావచ్చు, ఆ నియోజకవర్గ సమన్వయ కమిటీ అని వేసుకుంటారనమాట. అప్పుడు వర్మ గారికి అండ్ పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి బ్యాలెన్సింగ్ అవుద్ది. అక్కడ ఏ పనులు వచ్చినా, ఏ పదవి వచ్చినా, లేదా ఇంకేం చేయాలన్నా సరే ఆ ఎవరైతే సమన్వయ కమిటీ సభ్యులు ఉన్నారో, రెండు పార్టీల తరపున ప్రతినిధులు ఉన్నారో వాళ్ళ దగ్గరకు ఆ ఫైల్ వెళ్ళి వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు సాల్వ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అప్పుడు దాన్ని వర్మ గారో లేదంటే పవన్ కళ్యాణ్ గారో యాక్సెప్ట్ చేయాలి, లేదా వీళ్ళిద్దరు కాకుండా పై స్థాయిలో యాక్సెప్ట్ చేయాలి. సో ఇంత అవసరమా? ఇంతవరకు రావడం అవసరమా? అలాగని ప్రతి చిన్న విషయంలో వర్మ గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఏమో ఒకప్పుడు మాట్లాడుకునేవారు ఏమో, కానీ ఇప్పుడు ఈ తొమ్మిది నెలల్లో గ్యాప్స్ పెరిగిపోయినాయి. వర్మ గారు ఇండైరెక్ట్గా జనసేన పార్టీ మీద కామెంట్ చేస్తున్నారు, జనసేన పార్టీ వాళ్ళు ఇండైరెక్ట్గా వర్మ గారి మీద కామెంట్ చేస్తున్నారు. సో అక్కడ పనులు, పెత్తనము, పవరు అంతా జనసేన పార్టీ వాళ్ళ చేతుల్లో ఉంది. గ్రౌండ్ లెవెల్లో వర్మ గారి అనుచరులకు, టీడీపీ క్యాడర్కు పనులు అవ్వట్లేదు. సో అది ఇక్కడ కడుపు మంట, అది ఇక్కడ బాధ, అది ఇక్కడ ఆవేదన. పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ బాధ. అందుకని వర్మ గారు అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు. సో మరి దీనికి సొల్యూషన్ ఏమిటి? పవన్ కళ్యాణ్ గారు పెద్దరికం తీసుకోవచ్చు. టీడీపీ అయినా మందే, మనం వాళ్ళతో పొత్తులో ఉన్నాము, ఇంకా ఉండాలనుకుంటున్నాము, కాబట్టి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అని ఆయన తన క్యాడర్కో చెప్పుకోవచ్చు. కానీ ఆయనకు అంత టైం ఉండట్లా. తన నియోజకవర్గంలో తన పార్టీ స్ట్రక్చరు అదంతా కూడా ఏంటి, ఎవరెవరు కొత్త కొత్తగా వచ్చారో అదంతా చూసుకునేంత టైం ఆయనకు ఉండదు. ఆయన డిప్యూటీ సీఎంగా మంత్రివర్గ బాధ్యతలే చేపట్టాలా, పార్టీ బాధ్యతలే చేపట్టాలా, అలాగే పెండింగ్ ఉన్న సినిమాలే పూర్తి చేయాలా, ఎన్ని పనులు ఉంటాయి ఆయనకి. అందుకని పిఠాపురానికి ఆయన ఒక అతిథి మాత్రమే, అప్పుడప్పుడు మాత్రమే వెళ్ళి వస్తున్నాడు. అందులోకి అక్కడ ఇటువంటి చిన్న చిన్న పంచాయతీలు సాల్వ్ చేయడం పవన్ కళ్యాణ్ గారి వలన కాదు. అందుకే అక్కడ ఎంత చెడిపోవాలో అంత చెడిపోతుంది సమన్వయం. అందుకే ఈ ఫైటింగ్లో. Thank you.